హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఏపీలోని మహిళలకు సంక్రాంతికి సూపర్ బహుమానం సిద్ధం చేస్తున్న చంద్రబాబు అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఏ బహుమానాన్ని గిఫ్ట్గా ఇస్తున్నారు సంక్రాంతికి అనే వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్తుంది. సంక్రాంతి పండుగ నుంచి మరొక పథకాన్ని అమలు చేయడానికి సరికత్తు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైన ఉచిత బస్సు ప్రయాణ పథకం పైన ఏపీ ప్రభుత్వం విప్ గవర్నమెంట్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారో అని ఆయన వెల్లడించారు. సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సంక్రాంతి నుంచి అందుబాటులోకి వస్తుందని, ఈ పథకం అమల్లో భాగంగా బస్సులకు కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాదు, ఈ పథకం కారణంగా ఆటో డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేలా వారిని దృష్టిలో పెట్టుకొని విధి విధానాలను రూపొందించే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అందుతుందని ఆయన చేసిన ప్రకటనతో ఏపీలో మహిళలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని అందిస్తే నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ క్రమంలో ఉచిత బస్ ప్రయాణానికి సంబంధించి ఏ సర్వీసులకు వర్తింపచేయాలన్న అంశంపైన కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ఎంత పరిమితి వరకు దీనిని అమలు చేయాలన్న దానిపై కూడా దృష్టి సాధించి పక్కాగా ఈ యొక్క పథకాన్ని అమల్లోకి తీసుకురానుంది. మహిళలకు ఉచిత బస్ పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తారని మొదట ప్రచారం జరిగింది. ఆ తర్వాత దీపావళి నుంచి ప్రారంభిస్తారని ప్రచారం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి నుంచి ప్రారంభిస్తామని ప్రచారం జరుగుతుంది. మరి ఈ సంక్రాంతి నుంచి అయినా మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అనేది అందుబాటులోకి వస్తుందా లేదా అనే దానిపై తెలియాల్సి ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ సంక్రాంతికైనా ఉచిత బస్ ప్రయాణం అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేస్తారా లేదా అనే దానిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.